శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం చినంచెల గ్రామంలో వైఎస్ఆర్సీపీ సర్పంచి బొమ్మిడి దుర్యోధన అధ్యక్షతన కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి అప్పల్రాజు మాట్లాడుతూ వైసీపీ హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామని, ప్రతి గ్రామానికి రోడ్లు వేయించామని, అలాగే ఇంటింటికి మంచినీటి కుళాయిలు, కిడ్నీ హాస్పిటల్స్ పెట్టించామని గుర్తు చేశారు. ఎన్ని మంచి పనులు చేసినా నాపై అక్రమంగా కేసులు పెట్టి స్టేషన్లో గంటల కొద్దీ కూర్చోపెడితే మనం తగ్గుతామా అంటూ ఎద్దేవా చేశారు. ప్రజలందరి అభిమానం ఉన్నంత వరకు ఎవ్వరూ ఏమీ చేయలేరన్నారు. మన పార్టీ ప్రజలకి మంచి చేసే పార్టీ, కూటమి ప్రభుత్వం ప్రజలను ముంచే పార్టీ అని విమర్శించారు.
ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళకి ఇంకొక పని లేదు. ఎవరి మీద కేసులు పెట్టించాలా, ఎవరు పోలీస్ స్టేషన్లు పిలాలా, ఎవరికి జైల్లో పెట్టించాలా అన్నటువంటి పని తప్ప ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి అవగాహన లేకపోతే ఎలాంటి ఆతృత లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి పోతే అన్ని ఆల్రెడీ యూరియా గురించి అన్ని చెప్పాడు. యూరియా గురించి మీరు అందరూ పోరాటం చేశారు. ఇలాంటి పోరాటం మేము ఏమి చేసాం? మీ కరెంట్ ఛార్జీలు పెంచారు. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయలేదా? మీ ఆశీర్వాదంతో, మీ ప్రేమాభిమానాలతో 151 సీట్లతో మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పాదయాత్రలోనే మీలాంటి వాళ్ళందరూ చెప్పారే, బాబు మా పిల్లల్ని ఓ డాక్టర్ చేద్దామంటే సీట్లు లేవు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మేము చదివించుకోలేకపోతున్నాము, మా బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలి అని చెప్తే మన నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు తెలుసమ్మా? ఎన్ని?